విజ్ఞాన వేదిక, ఓకే, 3 రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి బాల విజ్ఞాన వేదిక సైన్స్ exhibition సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్లో భాగంగా ఉపాధ్యాయులకు సైతం టీచర్ ఎగ్జిబిట్స్ అనేటువంటి ఒక అంశం ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ రూమ్లో అంతా కూడా టీచర్ ఎగ్జిబిట్స్ సంబంధించినటువంటి అంశాలను ప్రదర్శించడం జరిగింది. దానికి సంబంధించి శివ సార్ ఉన్నారు. వారు ప్రత్యేకంగా లీఫ్ సంబంధించినటువంటి ఆర్టిస్ట్. ఆకుల మీద చిత్రాలన్నీ కూడా చిత్రీకరిస్తూ పలువురి ప్రశంసలు పొందడం కూడా జరిగింది. అయితే నిన్ననే మంచి ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా మన DO గారిది మరియు కలెక్టర్ గారి యొక్క leaf art, వాళ్ళ యొక్క ముఖ చిత్రాలను కూడా వాళ్ళు మంచి లామినేట్ రూపంలో వారికి బహుకరించడం జరిగింది. కాబట్టి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఇలాంటి సంకల్పం ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు?
అంటే మామూలుగా ఈ leaf art అనేది కూడా ఒక కళ, అంటే ఒక డ్రాయింగ్. ఈ డ్రాయింగ్ అనేది చాలామంది విద్యార్థులు కావచ్చు, పెద్దలు కావచ్చు, పెన్సిల్తో వేయడము, బ్రష్తో వేయడము, స్కెచ్ పెన్తో వేయడము, ఇలా రకరకాలుగా వేస్తుంటారు. అంతేగాని వినూత్నంగా ఏ విధంగా వేయాలి, ఇంకా ఎట్లా వేస్తే బాగుంటుంది అనేది చాలామంది ఆలోచించలేకపోతుంటారు. ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటిది బ్లడ్ ఆర్ట్ కావచ్చు, ఇంకా రకరకాలుగా రెజిన్ ఆర్ట్, ఇట్లా రకరకాలుగా ఆర్ట్ వేస్తున్నారు. అంతేకాని అది సాధారణంగా కొనసాగుతుంది. ఇప్పుడున్న తరుణంలో ఫ్లెక్సీల తరుణం ఎక్కువ అయిపోతుంది. వాటిని మనం తక్కువ వీలైనంత వరకు నిర్మూలించాలి, నివారించాలి కూడా. అందులో భాగంగానే వినూత్నంగా వేయాలి అనే ఆలోచనతో రావి ఆకులపైన, అంటే వీటిని అశ్వత్థ పత్రాలు అని కూడా అంటారు. అంటే రావి ఆకులపైననే కాకుండా మనకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్న ప్రతి ఒక 50 రకాల ఆకులపైన వేయడం జరిగింది. అందులో రావి ఆకు ముఖ్యమైనది, శ్రేష్టమైనది, పవిత్రమైనది కాబట్టి ఈ రావి ఆకు పైననే మనము చిత్రాలను కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నాను. ఈ రావి ఆకుల పైన కూడా మామూలుగా ఆకులే కదా అని చెప్పేసి పడిపోతుంటాయి, మనం కూడా పడేస్తుంటాం, రాలి ఆకులు పడిపోతుంటాయి. వాటిని కూడా మనం ఏ విధంగా ఉపయోగించి ఏ విధంగా వాటిని చూపించగలగాలి అనే ఉద్దేశంతో ఈ రావి ఆకుల పైన చిత్రాలను వేస్తూ సందర్భానుసారంగా ప్రతి ఒక్కరం కూడా పుట్టినరోజులు కావచ్చు, జయంతులు, రాజకీయ నాయకులు కావచ్చు, ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, పండగలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనము నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి happy Ugadi, happy birthday, happy Christmas, happy Ramzan అని సంథింగ్ వగేరా జస్ట్ ఇట్లా డౌన్లోడ్ చేసి ఇట్లా మెసేజ్ వాట్సాప్లో దొబ్బేస్తున్నాం. అట్లా కాకుండా మనం వర్క్ చేసి మనము దానికి సంబంధించిన రిలేటెడ్ ఒక రావి ఆకు పైన వేసి శుభాకాంక్షలు తెలియజేస్తే ఏ విధంగా ఉంటుందో అనే కాన్సెప్ట్తో ఆలోచించి వినూత్నంగా ఈ రావి ఆకుల పైన సందర్భానుసారంగా ఇక్కడ చూస్తున్నట్లయితే మన రావి ఆకు పైన జాతీయ గీతం జనగణమన అధినాయక జయ హే అంటూ మనం పెన్నుతో రాయడానికే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి దాని పక్కన చూసినటువంటి 56 అక్షరాలు తెలుగు అక్షరాలు ఇప్పుడున్న పిల్లలకు కానీ సార్లకు కానీ ఎవరికి రాయమన్నా అక్షరాలు రాయడానికి రాదు. అలాంటిది రావి ఆకు పైన చెక్కడం అనేది ఎంత టైం తీసుకుంటుందనేది చూస్తే మీకు అర్థమవుతుంది. పక్కనే హిందీ వర్ణమాల, ఇంగ్లీష్, అట్లా సందర్భానుసారంగా ఈ పోలీస్ అమరవీరుల స్తూపం కావచ్చు, నేషనల్ ఓటర్స్ డే కావచ్చు, జాతీయ ఇది జూన్ 2 అవతరణ దినోత్సవం కావచ్చు, ఇస్రో ప్రయోగించిన రాకెట్లు మరియు సరస్వమాత మన శాస్త్రవేత్తలైనటువంటి అబ్దుల్ కలాం, సివి రామన్, ఇలా రకరకాలైనటువంటి చిత్రాలను సందర్భానుసారంగా వాటి చిత్రాలను వేస్తూ వారికి వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ చిత్రాలను చూస్తూ కూడా మన జిల్లాలోనే కాకుండా మన రాష్ట్రంలో కూడా చాలామంది విద్యార్థులు, పెద్దవాళ్ళు కూడా చూసి వీటిని నేర్చుకుంటూ దానికి అనుగుణంగా వాళ్ళు వేసిన చిత్రాలను కూడా మళ్ళీ పంపించడం, ఇలా రకరకాలుగా వాళ్ళు కూడా నేర్చుకుందాము అనే ఆలోచనతో చాలామంది ఆన్లైన్లో కూడా నేర్చుకుంటున్నారు. ఉచితంగానే వీళ్ళు దీంట్లో తెలిసినటువంటి మెలకువలు నేర్పిస్తున్నాను. ఇందులో చాలా మట్టుకి leaf art వేస్తుంటాం. రావి ఆకులు మనకు చూస్తే తెలుస్తుంది, ఒక ఆకు పక్కకు పడిపోయింది అనగానే అది వాడి పక్కకు పడిపోతుంది. అలా కాకుండా వాటిని ఏ విధంగా భద్రపరిస్తే ఏ విధంగా ఉంటుంది అనే కాన్సెప్ట్తో ఈ విధంగా నేను కొద్ది వరకు ప్రయత్నం చేస్తున్నాను. ఇందులోనే ఫ్రేమ్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఒక ఆకుని స్కెల్టన్ రూపంలో ఎలా మార్చాలి అంటే ఒక 30 నుంచి 35 దాదాపుగా ఒక నెల రోజుల వరకు నీటిలో ఉంచినట్లయితే ఇలా ఆకు అనేది స్కెల్టన్ రూపంలో గ్రీన్ కలర్ మొత్తం పోయి మొత్తము ఒక అస్థిపంజరం లాగా మనకు మిగులుతుంది. ఆ అస్థి పంజరం పైన కూడా దానిని ఏ విధంగా వాడుకోవాలి అనే కాన్సెప్ట్తో కొన్ని చిత్రాలను ఇలా వీటిపైన కూడా ఒక వందల చిత్రాలను వేయడం జరిగింది. మరియు డైరెక్ట్గా పచ్చిగా ఉన్నప్పుడు కానీ ఎండుగా ఉన్నప్పుడు కానీ ఆకులపైన చిత్రాలను వేస్తే ఏ విధంగా ఉంటుంది, వాటిని ఫ్రేమ్ చేసి మనం ఈ విధంగా పుట్టినరోజులకు కావచ్చు, పెళ్లి రోజులకు కావచ్చు, ఈ విధంగా గిఫ్ట్లు ఇస్తే ఇచ్చిన వారికి తీసుకున్న వారికి ఇద్దరికి కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అలాగే అదేవిధంగా ఇప్పుడున్న ప్రస్తుతం గిఫ్ట్ ఆర్టికల్ వాళ్ళు కూడా చాలామంది కాంటాక్ట్ అయ్యి ఈ బహుమతులను అందజేయడం జరుగుతుంది. అక్కడక్కడ మీరు కూడా చూసే ఉంటారు. చాలామంది వీటిని ప్రోత్సహిస్తూ వాళ్ళు కూడా ఇచ్చే దీనిని ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో చాలా చోట్ల కూడా ఏ సందర్భమైనా సరే మన నిన్న సైన్స్ ఫేర్ ప్రారంభమైనప్పుడు కూడా కలెక్టర్ గారికి ఇవ్వడంతో వారు కూడా చాలా షాక్ అయ్యి ఇది ఎవరు వేశారు ఇలా రకరకాలుగా అక్కడ ఉన్న సార్లకు అడగడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇలా పక్కనే ఉన్నటువంటి మన DO sir కూడా మళ్ళీ పక్కకు పిలిచేసి సార్ ఇది ఎవరు వేశారని చెప్పేసి సిద్ధారెడ్డి సార్కి అడిగితే సిద్ధారెడ్డి సార్ మాకు పరిచయం చేయడం ఈ అంతా కూడా ఎంతో చాలా ఆనందంగా అసలు ఇక్కడికి రావడం కూడా సిద్ధారెడ్డి సార్
ప్రోత్సాహం.
ప్రోత్సాహంతో ఇక్కడికి రావడం జరిగింది. సార్ కూడా చాలా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ సైన్స్ ఫేర్ అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
అయితే ఇలాంటి టీచర్స్ కూడా మనకు ప్రత్యేకమైన ఆర్టిస్టులు ఇంత గతంలో చూసి ఉంటాం, డ్రాయింగ్ మాస్టర్స్ అని, తర్వాత చిత్రలేఖనం సంబంధించినటువంటి మాస్టర్లు ఉంటారని తెలుసు. కానీ ఇలా లీఫ్ పైన అంటే ఒక ఆకు పైన తన యొక్క సృజనాత్మకతనంతా మేళవించి ఆ చిన్న కట్టర్తో ఆ రకంగా కట్ చేస్తూ ఆ యొక్క అందరి పలువురి ప్రశంసలు పొందడం అనేది నిజంగా ఒక ప్రత్యేకమైనటువంటి కళ. ఈ కళ చతుషష్టి కళల్లో ఉందో లేదో నాకైతే తెలియదు. అయినప్పటికీ కూడా ఇది ఒక మంచి కళ కాబట్టి కళాకారులు ప్రోత్సహించేటువంటి దిశగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా విద్యార్థులకు సైతం తన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఈ యొక్క ట్యూటోరియల్స్ కూడా ఎలా చిత్రాన్ని ఎలా స్పీడ్గా గీయాలనేటువంటి విషయాన్ని కూడా చాలా బాగా వారు శివ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి వారి ఛానల్ కూడా అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.